Wow my dear wife. Oh ఎంత అందంగా ఉందో నా పెళ్ళాం. అరవకు.
ఏమండి ఏం చేస్తున్నారు?
ఏ మరదలు, నువ్వు వెళ్ళు, పెళ్లి కాని పిల్ల, నువ్వు ఇవన్నీ చూడకూడదమ్మా.
ఏమండి అది వాణి అండి. ఏమండి నేనండి. ఏమండి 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 తలుపు తీయండి.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏమండి నేను ఇక్కడున్నాను.
రావే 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 నా పెళ్ళాం, మొగుడుతో ఎందుకు గొడవ?
ఏమండి
నిన్ను పెళ్లి చేసుకుని బయట వెళ్ళడానికా?
ఏమండి
రా. నీ చెల్లి బయట ఉంది.
ఏమండి నేను ఇక్కడున్నాను.
ఓ మొగుడుతో మొగుడుతో సరసాలాడాలే.
ఏమండి తలుపు తీయండి.
రాణి రాణి రాణి, వాణి ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఆగండి.
చెప్పానుగా నీకు. రాణి ఎక్కడ? రాణి
ఏమండి రాణి నేనండి.
నువ్వా? ఓ my God, మళ్ళీ ఆమె. Oh oh oh, I'm sorry, I'm very sorry.
అయ్యో ఏమిటండి ఎందుకు కాసుకుంటున్నారు?
No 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 Rani, తప్పు చేశాను, తప్పు చేశాను. నువ్వు అనుకుని నీ చెల్లిని తాకకూడని చోటలు తాకాను. ఇదంతా తెలిసాక రేపు దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
మీరేం కావాలని పట్టుకోలేదుగా, అది కూడా నాలా ఉండటంతో ఓ చిన్న కన్ఫ్యూజన్. పదండి భోంచేద్దరు గాని.
చిన్న కన్ఫ్యూజన్ కాదు రాణి, పెద్ద కన్ఫ్యూజన్. మీరిద్దరూ ఒకేలా ఉండటం. ఇప్పుడు టీడీపీ పార్టీ గుర్తు సైకిల్, వాళ్ళ పాంప్లెట్లో ఒకే సైకిల్ ఉంటుంది. కానీ ప్రపంచంలో ఎవరి దగ్గర సైకిల్ ఉన్నా ఆ గుర్తు ఆ పార్టీకే సొంతం, రిజిస్టర్డ్. బీజేపీ పార్టీ గుర్తు కమలం, ఆ కమలం ప్రపంచంలో ఏ చెరువులో ఉన్నా ఎవడింటి పెరట్లో ఉన్నా వాళ్ళకే సొంతం. Congress same problem. ఇలా ఉన్నప్పుడు ఎలక్షన్ టైంలో ఒకే బ్యాలెట్ పేపర్లో ఒకే గుర్తు ఇద్దరికి సొంతం అంటే ఓటర్స్ కన్ఫ్యూజ్ అవుతారా? ఎవరికి గుద్దాలి, ఎవరు ఏలాలి? ఇలాంటి కన్ఫ్యూజన్స్ పొరపాట్లు జరుగుతాయా? నా జీవితంలో జరిగింది పొరపాటు జరిగిపోయింది, ఏం చేయాలి?
ఓకే అండి, మిమ్మల్ని నేను నమ్ముతున్నాను, మీరు చాలా మంచివారు. అయినా మీరు పట్టుకుంది మరదల్నేగా. Take it easy.
Take it easy అంత తేలిగా చెప్పేశావేంటి? మరదలైతే ఏంటి, ఇంకా పెళ్లి కాని పిల్ల. చూడు, మొదటి ముద్దు, సిగరెట్లోని ఆఖరి పఫ్ఫు, ఇవన్నీ మర్చిపోలేం. అలాగే కన్ని పిల్ల, ఆ మొదటి కౌగిలింత, ఆ ఫీలింగ్స్ ఈ మగాడు కాటికి పోయేంత వరకు మర్చిపోదు. ఓకే, నేను బాగా ఆలోచించి అన్ని కోణాల నుంచి పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చాను. తాకిన పాపానికి తాళి కట్టి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటా.
అరేరే, ఈ కన్నీళ్ళేంటి? నాకు తెలుసు, ఇవి కన్నీళ్లు కావు, ఆనంద భాష్పాలు. కమాన్ యా, రిలాక్స్. వాడు పర్మిషన్ ఇచ్చాడు, భార్యవి నువ్వు పర్మిషన్ ఇవ్వాలి. ఆలోచించు. అరేరే, ఇదేంటే పది నిమిషాల నుంచి మరో చరిత్ర ఆ రేంజ్లో సిగ్నల్ ఇస్తున్నాను, అసలు రియాక్షన్ లేదే. హలో, ట్రెండ్ మారింది, ఇప్పుడు లాగులు పనికిరావు, ఇమ్మీడియట్ యాక్షన్. క్రయింగ్ ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? చీ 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 చీ. Come on darling.
నన్ను వదిలేయండి, Leave me alone.
ఓహో, నిన్ను తాకూడదని ఇంగ్లీష్లో చెప్తున్నావు. It's okay, no problem. Trend మారుద్దాం, నువ్వు రెస్ట్ తీసుకో, నీ చెల్లుందిగా.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఇంకేంటే, ఆకలైతే అన్నం తింటావా? ఇంట్లో లేకపోతే హోటల్కి వెళ్తావా? లేకపోతే ఆకలితో చచ్చిపోతాం. కోరిక కూడా అలాంటిదే, ఆపకూడదు. నువ్వు రెస్ట్ తీసుకో, జ్యూస్ తాగు, నీ చెల్లి దగ్గర నేను వెళ్ళొస్తాను.
ఏమండి ఏమండి ఆగండి, వద్దండి, నా చెల్లెల జీవితం నాశనం చేయకండి.
ట్రెండ్ మారింది. మొన్న పిఎం గారికి మోకాళ్ళు ఆపరేషన్, ఒంట్లో బాగలేదు, ఏం చేశారు? ప్రజలను చూసుకోవయ్యా అని హోమ్ మినిస్టర్గా అప్పచెప్పారు తాత్కాలికంగా. అలాగే నీ ఒంట్లో బాగలేదు, నువ్వేం చేయాలి? నా భార్య పోస్ట్ నీ చెల్లికి ఇవ్వాలి తాత్కాలికంగా.
మీకు కావాల్సింది నా శరీరమేగా,
అవును, కానీ నీ హెల్త్.
అది మనుషులకి, నీలాంటి మృగాలకు కాదు.
ఓకే,
నువ్వెందుకే బాధపడతావు? నా తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇంతకాలం నువ్వు నాలా ఉన్నందుకు సంతోషించాను, అదే మనకి శాపమైంది. బావంటే మరదలు మేలు కోరాలి, కానీ వీడు నిన్ను కోరుకుంటున్నాడు. ఇంట్లోంచి వెళ్ళిపో. వాడికి భయపడి మనం విడిపోవడం ఏంటక్కా? తాడు తీసి వాడి మొహాన కొట్టు. పద, లాయర్తో మాట్లాడదాం.
లాయర్ దగ్గరికేనా? మీరెందుకు వెళ్ళడం? లాయర్ గారు రండి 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 రండి.
నమస్కారం సార్.
శ్రీనివాస్ అని హైకోర్టు లాయర్.
నమస్తే అమ్మా. నమస్తే.
చెప్పండి సార్.
చూడమ్మా, భార్యాభర్తలు విడిపోవాలనుకుంటే కనీసం ఒక సంవత్సరం పాటు విడివిడిగా జీవించాలి. కోర్టు వారికి రుజువులు చూపించాలి. జడ్జి గారది నమ్మాలి. చాలా తతంగా ఉందమ్మా.
భారత రాజ్యాంగం ఆ ట్రెండ్లో రాశారు, భార్యాభర్తలు విడిపోవాలంటే అంతుంది. లాయర్ గారు, వీళ్ళు పాత ట్రెండ్, వీళ్ళకి అర్థం కాదు, నేను చెప్తాను, మీరు వెళ్ళండి.
వస్తాను సార్.
Thank you. ఇప్పుడేంటే నీకు విడాకులు కావాలి, కానీ నాకు మీరిద్దరూ కావాలి. సో ట్రెండ్ మారుద్దాం. One minute.
ఏంటి అలా చూస్తున్నారు? ఇది బిస్లరీ వాటర్ కాదు, వైట్ పెట్రోల్. ఇది వేస్తేనే ఫ్లైట్ గాల్లోకి ఎగురుతుంది. కాసేపట్లో నేను అట్లీస్ట్ నేను పోయాక ట్రెండ్ మార్చుకుని ఇద్దరు ఇద్దరిని ఎత్తుక్కోండి. వయస్సు వేస్ట్ చేసుకోకండి ప్లీజ్. యా ఏ హోల్డ్ ఆన్, ఎక్కడికి?
అక్క వెళ్దాం పద.
అక్క పోదాము రావే సర్కారు దవాఖానకి, నేను రాను చల్లే సర్కారు దవాఖానకి. ఏంటే ఏంటి? హలో, ఎవరు? హా సార్, యమధర్మరాజా చెప్పండి. హా, నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారా? ఇదిగో వచ్చేస్తున్నా. ఏంటి? హా, వచ్చే ముందు నా కోరిక తీర్చుకుని రావాలా? అదేంటి? హా, నా మరదలతో పది నిమిషాలు ఎంజాయ్ చేసి రావాలా? కానీ వద్దంటుందే. అయినా పర్వాలేదా? Okay, see after fifteen minutes. Yes, రావే రావే రావే.
ఆగు,
ఏ యమధర్మరాజు ఆర్డర్సే?
నా చెల్లెల మీద చేయి వేశావో ఇప్పుడే చేస్తాను.
చీ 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 చీ, ఈ చావులేంటే నేను చచ్చి నువ్వు చేస్తే అది ఒంటరైపోద్దే. దానికోసం మన ముగ్గురు కలిసి బ్రతుకుదాం ప్లీజ్.
ఛీ, నువ్వు మారవురా
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, నేను మారను. అట్లీస్ట్ మీరు మారి నా ట్రెండ్లోకి రావచ్చు కదా. ఏ అరే ఏ రాణి, యమధర్మరాజు వెయిటింగ్, ఆమెకు ఒక మాట చెప్పొచ్చు కదా. ఏ గ్యాస్ రే, అది ఆ వైట్ పెట్రోల్ కన్నా డేంజరస్.
తెలుసు.
అయ్య బాబోయ్, ఇది సామాన్యురాలు కాదు. అబ్బో, ఇది ట్రెండ్ మార్చిందేంటి? ఇది బతుకుంటే అది నాకు దొరకదు. ఏం చేద్దాం? ఇదే సరి. హలో యమధర్మరాజా, ఎక్కడున్నావా? ఏం లేదు, ప్రోగ్రాంలో ఒక చిన్న మార్పు వచ్చింది. నేను రావట్లేదు, నా బదులుగా నా భార్య వస్తుంది.